Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో రైతు చెప్పే లెక్క ప్రకారం గొర్రెలన్నీ పెద్ద సైజులో ఉన్నాయి, పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. మీరు దగ్గరకు వచ్చి అన్నీ ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి చూసుకోవచ్చు. సైజులు ఉన్నాయి అనేసి చెప్తున్నారు, వీడియోలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. మంచి సైజులు బలాల మీద బాగా కనిపిస్తున్నాయి ఇవి. మొత్తం చిన్న కట్టే ఉంది. సో ఇది ఒక మంచి ధరకి ఇస్తాను అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు పంపించుండే వీడియోలు ఇలాంటివి గొర్రెలు మేకల వీడియోలు కొన్ని ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు మ్యాక్సిమం అయిన కాడికి నాలుగు చేశాను. ఇలాగా కొద్ది కష్టంగా ఉందన్నమాట వీడియోస్ ఎడిటింగ్ చేయడంలో, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారిగా ఈ ముప్పై ఐదు గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇవి మొత్తం కట్ట ఈ ముప్పై ఐదు గొర్రెలు అమ్మాలనుకుంటున్నారు. వీటిలో పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. ఉంటే మీరు దగ్గరకు వచ్చి చూసుకునేసి తీసేయవచ్చు. అలాంటి గొర్రె ఏదైనా ఉంటే. గొర్రెలన్నీ వీడియోలో కనిపిస్తున్నాయి క్లీన్గానే, బాగా బలాల మీద అయితే చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. సూడి గొర్రెలు అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఎత్తు జాడు అనేది మాకు కనిపిస్తుంది, క్లీన్గా కనిపిస్తుంది దీంట్లో అయితే పెద్ద సైజుగానే. సో ఇది జత ధర వచ్చేటప్పటికి ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్పినారండి. థర్టీ టూ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. పిల్లలు ఏం లేవు దీంట్లో, అన్ని జుడిపి గొర్రెలు మంచి సైజులో ఉన్నాయి. పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. సో దీనికి బేరం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ముప్పై రెండు వేలు అనేది ఫైనల్ అయితే కాదు. మీరు గొర్రెలు వచ్చి చూసుకున్న తర్వాత బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో ముప్పై ఐదు గొర్రెలు ముప్పై రెండు వేలు అనేది బేరం ఉంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి. ఒక మంచి ధరకి మీకు రావచ్చు. Thank you friends.